మన అమ్మమ్మలు నానమ్మలు కాలం నాటి రెసిపీ కొంచెం కొంచెం మనం టచ్అప్ చేస్తూ. దీనికోసం నేను యూజ్ చేసిన వెజ్జెస్ రాడిష్, చిక్కుడు పిక్కలు, టొమాటో అండ్ వంకాయ. చాలా tasty ఉంటుంది అండ్ Mixedvegetablecurry లాగా కూడా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ ట్రై చేసి ఉండకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? రెగ్యులర్గా వేసుకున్న పోపుల్లోనే గార్లిక్, జింజర్ దంచి వేసుకోండి. అన్నీ కొంచెం సాటే అయిపోయిన తర్వాత రాడిష్ డంప్ చేసేయండి. రాడిష్ కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. అవి కూడా కొంచెం కుక్ అయిన తర్వాత చిక్కుడు పిక్కలు, అవి కూడా ఒక 50% కుక్ అయిన తర్వాత వంకాయలు వేసేసి నీట్గా మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకోవాలి. రిక్వైర్డ్ క్వాంటిటీస్లో ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. తర్వాత మధ్యలో కొద్దిగా స్పేస్ ఇచ్చి టొమాటో వేయండి. ముందు టొమాటో వేయొద్దు, పులుపుకి ఇవి కుక్ అవ్వవు. ఈ స్టేజ్లో టొమాటో వేసుకొని మంచిగా మిక్స్ చేసి కారం కొంచెం గరం మసాలా వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ట్రై చేయండి. Thank you for watching.